ఇప్పుడు మీరు వినబోయే ప్రాపర్టీ విషయాలండి. ఇది Gannavaram airport కింద land pooling కింద తీసుకున్న భూముల గురించి అండి. ఇవి ప్రజెంటు అమరావతిలో రాజధాని ఏరియాల్లో అలాట్ చేయటానికి గాను గవర్నమెంట్ తీసుకున్న ల్యాండ్స్ గురించి అండి. ఇవి రకరకాలుగా అరవై ఆరు సెంట్లు, ముప్పై నాలుగు సెంట్లు, ఎకరం, ఎకరన్నర, రెండు రెండు ఎకరాలు, ఈ విధంగా రకరకాలుగా ల్యాండ్ పూలింగ్కి ఇచ్చిన ఓనర్స్ ఉన్నారండి. ఇవి వచ్చి మనం ఈ ఎకరానికి వచ్చేసరికల్లా వీళ్ళు అమరావతిలో గవర్నమెంట్ వాళ్ళు ఎకరానికి రెసిడెన్షియల్ ఏమో వెయ్యి గజాలండి, కమర్షియల్ వచ్చి నాలుగు వందల యాభై గజాలు అలాట్ చేశారండి. ఈ జరీబు భూములు అంటే మాగాణి భూములు, మాగాణి భూములు వచ్చేసరికల్లా మంచి క్లాస్ ఏరియాలోనే ఇస్తారండి. మెయిన్ ఏరియాలోనే అలాట్ చేస్తారు రాజధానిలో. ఈ వచ్చి ఎకరం వచ్చి నాలుగు కోట్ల ముప్పై లక్షలకి ఇవ్వడానికి సిద్ధపడుతున్నారండి రైతులు. మీకు కావాలంటే రాజధానిలో ఇప్పుడు రెసిడెన్షియల్ కానీ ముప్పై ఐదు వేలు నలభై వేలు చెబుతున్నారండి. కమర్షియల్గా యాభై అరవై వేలు చెప్తున్నారు. దాన్ని లెక్కేసుకొని ఎకరానికి వెయ్యి గజాలు రెసిడెన్షియల్, కమర్షియల్ వచ్చి నాలుగు వందల యాభై గజాలు ఇస్తున్నారండి. అది లెక్కేసుకొని చూసు చూసుకోండి. ఇది ఓనర్స్ వచ్చి నాలుగు కోట్ల ముప్పై లక్షలకి ఇవ్వడానికి సిద్ధపడుతున్నారు. ఇది త్వరపడండి. ఇవి ఒక నాలుగు డాక్యుమెంట్లే ఉన్నాయి మా దగ్గర. ఇప్పుడు మీకు కావాలంటే మీరు ఆ డాక్యుమెంట్లు పట్టుకొని సిఆర్డిఏలో దాని క్లారిటీ తీసుకొని ముందుకెళ్ళొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ వివరాలు జస్ట్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం అయింది. అది చూసి మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద ఉన్న ఫోన్ నెంబర్కి కాల్ చేయగలరు. మీకు ఈ ప్రాపర్టీ వివరాలు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి సార్.